Hi friends, NARRA SATHISH YADAV oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఏడుగురు మునులను తోలుకొని లోకాల శంకరుడు ఏనాడు వస్తున్నాడో మేడ మీద ఉన్న రేణుక ఎల్లమ్మ కళ్ళతో చూసింది. ఓ తల్లులారో, అలనాడు దినవంతేమో ముగ్గురు మేన బావలు తీసుకొని వచ్చిండు. ఓల చేసుకుంటే ఒకల కోపమాని గరుడ స్తంభం పందెం పెట్టినా నా తండ్రి ఎంత ఎట్టువాడు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు ముళ్ళు తోలుకొని వస్తాడు. ఏడుగురి ముళ్ళు తోలుకొని వస్తాడు. ఒకరు వేసుకుంటే ఒకరు కోపమాయే. ఇక నేను వెయ్యాలే నేను పోవాలే, నేను వెయ్యాలే నేను పోవాలే. అమ్మ వారు రేణుక ఎల్లమ్మ ఎవరి మాటలు మాటాలంటున్నది బిడ్డ.
ఎవరి మాటలు మాటాలంటున్నది?
అలనాడు దినవంతు మా ఇంటి లోపల దాసి పూలవాది ఉపాయం చెప్పింది. మళ్ళా గదిన్నే ఉపాయం అడుగుతానని బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ. దాసి
నీ నోరాయి ఊరి చెరువు ఎందుకు?
ఏం చేస్తున్నవే?
నేను లోపల తయారైతున్నా.
తయారైతున్నావా? సరే సరే, ఒకసారి ఇటు రా బిడ్డ.
ఎవరు అతింటారు?
నేను రేణుకా ఎల్లమ్మని పిలుస్తాను, ఇటు రావే.
ఓ ఎల్లవ్వా, వదిలే, నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా వదిలే, నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా వాయి, రాక రాక నువ్వు వచ్చినవంటే, ఆ, రాక రాక నువ్వు వచ్చినవంటే, ఆ, నీళ్ళు ఇద్దామంటే బిద్రం అదే మత పెడదామంటే తెగిపోయింది.
ఆ.
ఆ, ఆ కొండు పోతామంటే బిడ్డ విడిపోతుంది. నువ్వయ్యేంత వల్ల పరండి షాపు.
బావా.
నువ్వయ్యేంత వల్ల పరండి షాపు. నా పని అయింది. నువ్వయ్యేంత వల్ల బొక్కల షాపు. నీ కొడుకు కొనుక్కొని నా కొడుకు.
నువ్వయ్య తోల చిక్కని నీ కొట్టిల్లా నప్పకిల్లా
కానీ ఎందుకు పిలిపించినావు
ఏంటి ఇంకా బురదల పడ్డ పందుల ఉరికి రావచ్చు ఏంటి
ఓ ఏం చేయమంటావు నువ్వు పిడాతం పిలిచినావు ఇంకా ఆయన చుట్టుకొని వచ్చిన మరి
ఆ.
ఓ మధ్య కూడా పోయింది
ఉరుకుదురు అందరు ఎట్టున్నట్టు ఓ
దాసి ఇంట్లో ఏం పని చేస్తున్నావే
అయ్యో నా పని పాడు వాడా తీర్థందా వస్తుందా నవ్వా అయ్యో దాసి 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 అని
ఏంటిది?
ఆ.
పెట్ట పేరునాల పెట్టబడుతుంది మాకు అవ్వలేదా మాకు అయ్యలేదమ్మా అవ్వయ్య మాకు పేరే పెట్టలేదు అనుకుంటున్నావా
ఆ.
ఇంతకు నీ పేరే పేరే ఆ.
నా పేరంటావా నా పేరు అందాల తార మందాల మాల చక్కని చుక్క దిలై మొక్క ఆర్తి అగర్వాల్ రమేష్ పటేల్ కాజిల్ ఎలియాబెత్ రాణి అంటుంది.
ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. మళ్ళోసారి చెప్పు బిడ్డ.
లబ్బర్దాన్ రాతాని పేరు.
మళ్ళోసారి చెప్పు.
వార్తలు ఎన్నిసార్లు వస్తాయి?
ముఖ్యాంశాలు రావా?
తప్పదా?
తప్పది.
అసలుకి నా పేరు అందాల తార మందాల మాల చక్కని చుక్క దిలై మొక్క ఆర్తి అగర్వాల్ రమేష్ పటేల్ కాజిల్ ఎలియాబెత్ రాణి అంటారు.
ఆ, అసలు
ఓహో బిత్తిర్రానా
బిత్తిరికి బియ్యం ఎత్తే ఏమవుతుంది?
ఇబ్బిలేక డబ్బులు
చూసుకొని వేసుకోలే కానీ ఎందుకు పిలిచి పిలిచినావు?
దాసి ఎందుకు పిలిచిందంటే అలనాడు దినమందు నా తండ్రి లోకాల శంకరుడు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు మేనబావలు తీసుకొని వచ్చిండు.
ఆ. ఆ. ఆ.
ఎవ్వరు నాకు నచ్చలేదు మేనబావలంటే నాకు మంట.
ఆ,
ఆ.
నా కాలి కింద పడి గలవుతుల సొంటోళ్ళు వాళ్ళని నేను లగ్గమాడలేదు.
ఆ.
నేను పెట్టిన గరుడ స్తంభం పందెం ఓడిపోయిండ్రు కాబట్టి నేను ఎట్లా సత్యాలు పుట్టిన్నో చెవుట లోపల పుట్టిన జగవీర మాతను నేనున్నా.
ఆ. ఆ. ఆ.
నాయన నాలాంటి వాళ్ళని తీసుకొని రమ్మంటే అగజూడు బిడ్డ ఏడుగురు ములగోలుకొని వస్తాడు.
ఆ.
అయ్యో
ఒక్క ఆడదానికి ఏడుగురు మొగోళ్ళంటే లోకమంతా నవ్వుతారు. ఈ లగ్గం ఎత్తిపోయే ఉపాయం నాకు చెప్పుతే కట్టుకున్న చీరలైతానా బిడ్డో,
ఆ. ఆ. కట్టుకున్న సీర ఇస్తానా బిడ్డో?
కట్టుకున్న చీరలైతానా బిడ్డ,
నేను కట్టుకున్న సీర ఇస్తానా బిడ్డో?
ఎత్తుకున్న సొమ్ములిస్తానా బిడ్డో,
ఎత్తుకున్న సొమ్ములు ఇస్తానా బిడ్డో?
నాతో చెప్పరాదే నా బిడ్డ.
నాతో చెప్పరాదే నా బిడ్డో?
బిడ్డ ఈ లగ్గం ఎత్తిపోయే ఉపాయం నాకు చెప్తే ఏడు వరాల సొమ్ములు ఇస్తా, చీరలు ఇస్తా,
ఆ. ఆ. ఆ.
ఆ.
అన్ని ఇస్తా బిడ్డ.
ఏ నవ్వు. ఇవన్నీ ఇస్తామా అవ్వా ఇంట్లో నేను ఫస్ట్ అవ్వ నీ పని అయ్యావవ్వా ఎట్లా అంటావా ఆనాడు ముగ్గురు బావలు వచ్చిండు
ఆ, ఎందుకే? ఆ,
ఆ.
నేను మూడే పనులు చెప్తాను నీకు అనుకున్నా ఇవాళ ఏడుగురు అంటే ఛీ!
ఆ. ఆ.
ఆ?
ఇంటికి వచ్చిందంటే వాడు ఉడుతాడు వాడు తంతాడు ఆ?
ఆ, ఆ,
ఒకడు పువ్వు అంటాడు ఒకడు కూర అంటాడు ఒకడు చేనులో పోతాడు ఒకడు బెడ్ దులిపేస్తాడు ఒకడు బెడ్ బట్టలు పిండుతాడు ఒకడు బెడ్ మీద కూర్చొని ఉంటాడు అవ్వా
ఆ, ఆ. బిత్తిరి మొక్కదానా. లోకమంతా నవ్వుతారు ఎట్లన్నా వేసి అయితే ఈ లగ్గం ఎత్తిపోయే ఉపాయం చెప్పాలి నువ్వు దాసి నువ్వు ఏదన్నా ఒక్క ఉపాయం చేసి నాకు చెప్పు బిడ్డ ఆ.
నా- ఆ. దొరసాని అయితే ఏడుగురు మునులు ఒక ఆడదానికంటే లోకమంతా నవ్విపోతారు అయితే ఏదన్నా ఒక ఉపాయం అంటావా దొరసాని నువ్వు అసలుకే బాధపడకవ్వా అలనాటి కాలం లోపల మీ ముగ్గురు మేనబావలకు పెట్టలేద పంజము గరడ స్తంభం పంజము అవ ఈ ఏడుగురికి పెట్టు వీళ్ళు ఎవ్వరు కనుక
నవ్వరా లోకం అంతా నవ్వుతారు గరడ స్తంభం పనులు
గడ్డలు
గడ్డ మీసాలు ఉన్నాయి వీళ్ళకు బారెడు గడ్డ ఊరెడు మీసము
ఆ.
వాళ్ళే
ఆరు ఆరు
వాళ్ళే ఎక్కలేదు అసలు బావలే ఈ తుఫేను వాళ్ళకి ఏడు
ఆ. సరే నా బిడ్డ ఎంత మంచి ఉపాయం చెప్పినవన్నది రేణుక ఎల్లమ్మ ఆగో గప్పుడు ఆ గడియ లోపల తల్లి వేటికొస్తున్నది ఓ తల్లులారో ఓ నాయనా నాకు పెళ్ళి అయి వన్నందుకు ఏడుగురు ముళ్ళలో వస్తున్నావు గాని
ఎటు పోదాం నాన్న
నచ్చలో లెక్కవాడు బిడ్డ
ఒకల వేసుకుంటే ఒకల కోపం ఉంటది కాబట్టి నేను వాళ్ళను లగ్గమాడాలనంటే అలనాటి దినవంతు గరళ స్తంభం పంజం పెట్టలేదా?
ఏ ఇట్లా రారా ఇద్దరు రారు ఇద్దరు రారు
పన్నెండు వదనాల గరళ స్తంభం పాతాలే గరళ స్తంభానికి జాగంట కొట్టి అటువంటి మొగోడు వీరుడు శూరుడు ధీరుడు అయ్యేదుంటే పన్నెండు వదనాల గరళ స్తంభం ఎక్కాలే జాగంట మీద దెబ్బ కొట్టాలే గంట నాదం ఆడక ముందు కింద వాట దురకాలే ముప్పై ముళ్ళ పాకలుంటాలే అరవై ముళ్ళ తోటి కట్టాలే కోటి వేల శివసత్తులు సిగారు నూరాలే ఆగో అటువంటి ముప్పై ముళ్ళ పాకలుంటి అరవై ముళ్ళ తోటి కట్టిన వాళ్ళను నేను రకమాడతానేమో నాయనో నేను రకమాడతానేమో నాయనో.
దా దా దా. ఇద్దరు రాయి ఇద్దరు రారా
ఏమిటయ్య కాదండి ఓ నాయనా? వాళ్ళతో చెప్పలేవా ఓ నాయనో? కరడ స్తంభం పందెం పెట్టు వాళ్ళతో రేపు ఎవరైతే వాళ్ళు గెలుస్తారో వాళ్ళని నేను లగ్గమాడుతా.
మరి బిడ్డ మాట
రారా
బిడ్డ మాట
రారా
ఇక ముళ్ళ భేది
యముల వేదికి రావడానికి వచ్చేనా?
నా ఏమిటయ్య మునులారా మునులారా
ఏమిటయ్యా మునులారా, మునులారా?
నా బిడ్డ అన్న మాటలయ్యా మునులారా
నా బిడ్డల మాటలయ్యా మునులారా?
ఓ మునులారా నీలముని బాలముని గంగముని గౌతముని సూర్యముని చంద్రముని
ఆ. ఆ.
చిన్నోడు జమదగ్ని ముని.
అందరికన్నా చిన్నోడు
జమదగ్ని ముని.
జగమెరిగిన వాడు.
జగమెరిగిన వాడు జమదగ్ని ముని.
నా బిడ్డ మాట వినరా?
అంతేనా? ఆ?
నా బిడ్డ మీకు పందెం పెట్టింది.
నిన్న ఏమన్నా చెప్పు.
ఏమన్నది?
ఈ శివాపురి పట్టణం లోపల నడువురు లోపల గరుడ స్తంభం బాతినము. ఆ గరుడ స్తంభం మీద జేగంట కట్టినము. మరి జేగంట కట్టినప్పుడు మరి ఎవరైతే ఆ గరుడ స్తంభం ఎక్కి ఆ గరుడ స్తంభం మీద జేగంట మీద దెబ్బ కొట్టి కడబడి మీద దెబ్బ కొట్టి ఆ జేగంట నాలుగు ఏడవ ముందు మరి కింద పడ దులకాలి, అరవై ముళ్ళ దోతి కట్టాలి, ముప్పై ముళ్ళ పాగ చుట్టాలి, మరి ఊరికి మరి శుభలేఖలు రాయాలి. ఆగో మీతో అయితే అని అన్నాడు ఆ శంకరుడు.
ఏ, ఎక్కువ మనం.
ఎక్కుతా.
ఏ ఇన్న అక్కిన ఎక్కుతావు. మేము ఏడు నిమిషాలు ఎవరం పెట్టినా మాకేనా అంతేనా తమ్మి?
అప్పుడు ఏడుగురు మునులేమనుకున్నారు?
ఎక్కుతాను.
ఒకరి ముఖం ఒకరు చూస్తున్నారు. బిక్కల మీరు పేర్లు ఏడుగురు మునులు. ఆగో ఇదేందిరా మనం అటువంటి ఒక్క వాళ్ళ తండ్రి శంకరుడు ఎవరినన్నా ఒక్కలకు వాళ్ళ బిడ్డనిచ్చి పెళ్ళి చేస్తాను ఇక్కడికి వచ్చినాక యోగ్యుడికి పెట్టే మరి ఎట్లరా అనుకుని ఒకరు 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 చూస్తాను ఆ ఏడుగురు మునులు. నా జగ మెరిగిన వాడు చెమటగ్ని ముని కళ్ళ చూసాడు. అయ్యో అయ్యో, ఆగో జమదగ్ని ముని కళ్ళతో చూసిండు అన్నలారా, పేరు పెద్దిరికానికి మనం ఆ రేణుక ఎల్లమ్మను పెళ్ళి చేసుకున్నామని వచ్చినాము. మనం ఆడదాని చేతి కింద ఓడిపోయే కాలం వచ్చరా వరి అన్నలాలో.
ఇద్దరు ఎక్కడి
అప్పుడు చిన్నోడు జమదగ్ని ముని రాజు ఏమనుకున్నాడు? ఆగో రేణుక ఎల్లమ్మ కోరుకున్నట్టు రేణుక ఎల్లమ్మను మన ఏడు ఒక్క అన్నది ఒక్క కళ్ళ ఎక్కపోతావా? రేణుక ఎల్లమ్మను పది మంది చూడంగా ఏర్పట్టాలి, పోలడు మన కాలు ఒక్కాలి, కళ్యాణం చేసుకోవాలి. మూతి మీద మిసం ఉన్నది, ముట్టి మీద మొలదారం ఉన్నది. మనం ఆడదాని ముట్టలేదు అవతారం ఎత్తినము, మగవాని ముట్టలేదు, మోక్షం చేసినాము కాబట్టి అయ్యా అన్నలు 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 ఏయ్ అన్నలు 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 చెవునందు పెట్టరు చెవునందు పెట్టరు ఆ చెవునందు పెట్టరు అనవయ్య మాటలు అన్నలు
ఓ అన్నలో, నా అన్నలో. ఓరి తమ్ముని మాటలు అన్నలు విన్నారు.
పెద్దోడా
ఏ తమ్ముని మాటలు అన్నలు విన్నారు. తెలవరను దేవాయల మహారాజా. తెలవరను ఇద్దరికన్నా పెద్దవాడు ఆనాడు ఈనవంతు ఈరముని కాశమీన కాశగట్టే హనుమంతుని కాశగట్టే నిండు మీద నిండు కట్టే శివ నిండు పెట్టినాడు కమ్మ పెట్టి గీరాలే వచ్చే అరే కమ్మ పెట్టి గీరాలే వచ్చేనా ఏ కమ్మ పెట్టి రాలే వచ్చే ఒక్క వదిన ఎక్కుతున్నాడు ఒకటి వదిన రెండు వదిన రెండు రెండు నాలుగు వదిన నాలుగున్నర ఐదు వదిన ఐదున్నర ఆరు వదిన ఎక్కుతున్నాడు ధర్మందారే నా కింద
స్తంభం మేటికి వచ్చేరా రెండు మీద రెండు కట్టి దీవాలు కట్ట ఉన్నాడు కాశ మీద కాశ ఊసి హనుమంతుని కాశ ఊసి గరడ స్తంభం బేటికి వచ్చేరా కాలు ఒక్క వచనం ఎక్కడంటే ఒక్కటి ఒక్కటి కూడా రెండు వచనం ఎగురుతున్నాడు రెండు రెండు నాలుగు అంటే నాలుగు వచనం ఎక్కడ పట్టేనా ఓరి ధర్రం జరిగిన కింద పడ్డారా? ధర్రం జరిగిన కింద పడ్డారా?
నాకు వలిగింది కాదా?
ఒకలేని ఒకరు ఆగో మరి అటువంటి ఆరుగురు మునులు ఆరుగురు మునులు ధరణ దారి కింద పడ్డారయ్యా మునులేమో. చిన్నోడు చెమటగ్గి రాజు కళ్ళలు సాయ్యో అయ్యో. గుండెలకు వెళ్ళు అంటున్నాయి కార్యాలు చల్లబట్టే ఏడు వారి అన్నలారా అన్నలారా నా ఏడు వారి అన్నలారా అన్నలారా ఇక మోసమాయ మోసమాయ అన్నలారా ఎంత మోసము జరిగినది అన్నలారా ఇక ఆడదాని చేతులు అన్నలారా ఇక ఓడిపోయే కాలం వచ్చే అన్నలారా ఇక ఇది ఏమి కది మాయే అన్నలారా అన్నలారా ఇది ఏమి కలిమాయే ఆడదాని చేతి లోపల ఓడిపోయే కాలం వచ్చరా గరడ స్తంభం ఎక్కి ఆరుగురు అన్నగాళ్ళు నీలముని బాలముని గంగముని గౌతముని సూర్యముని చంద్రముని సర్వదారి కింద పట్టే శివపురి పట్టణం లోపల దేవా దేవతలు కిలకిల నవ్వుతున్నారు. అవరి అన్నలాల మన బతుకు ముగ్గుట్ట ముచ్చటైపాయే, పది మంది లోపల పరసనైపాయే. ఆగు ఎత్తరాని బాధపడంగా ఆరుగురు అన్నగాళ్ళు ఏమంటే అన్న చూడుండ్రి, వద్దురా తల్లి వద్దు.
వద్దురా వద్దురా తమ్ముడా.
మనం ఆరుగురం మేమే ఓడిపోయినాము మే పెద్దోళ్ళ మేమే ఓడిపోయినాము ఎందుకు మేము చిన్నోని నువ్వు తోడబుట్టోని కూడా పెరిగినోని నువ్వు ఎక్కకు తమ్ముడా ఉన్న ఇచ్చేది మానవ అందం వరకు ఇవ్వ ఇవ్వరకే ఆరుగురం కింద పడ్డ మా ఇచ్చేది మా మానవం వేయింది అందరు నవ్వుతున్నారు నవ్వుతున్నారు
పెద్దోళ్ళ మేము చిన్నోడిని ఆరుగురం ఎక్కిన ఆరు
అప్పుడు ఆరుగురు అన్నగాళ్ళు ఏమంటున్నారు ఒరే తమ్ముడా జగ వెలిగిన వాడ జమదగ్ని ముని రాజా మేము పెద్దలనే ఓడిపోయాము తమ్ముడా నువ్వెందుకురా గరడ తమ్ముడు ఎప్పుడు నువ్వు కూడా ఓడిపోతావని అంటున్నారు.
పోయి కొడుకా.
ఆగో అప్పుడు జమదగ్ని ముని రాజు ఏమనుకున్నాడు? ఇప్పటికైనా అప్పటికైనా నరుడే పురహుడాట పట్టుబట్టిందని అంటే సాధించేది ఏది లేదు ఏది ఉండదు. ఆగో చెయ్యంగా చెయ్యంగా మరి ఒక పూజ. కొట్టంగా కొట్టంగా ఓ రౌతు తిట్టంగా తిట్టంగా ఓ మాటాట ఆగో చెయ్యంగా చెయ్యంగా ఒక్క ప్రయత్నం తప్పకుండా ఫలిస్తాడాట ఆగో ఓటం అనేది గొ- గెలుపుకు తొలిమెట్ట అన్నట్టు చెమట రాదు
చేద్దామా
మీరు ఆరుగురే ఓడిపోయిండ్రు అన్నవారా నేను ఓడిపోతే చిన్నోని గెలితేందు అన్నాడు. అప్పుడు ఆ గరడ స్తంభం మీదకొచ్చి ఆగో దిండి మీద దిండు భీమ దిండు కట్టిండు. కాశ మీద కాశ వీర కాశ మీద కాశ వీర హనుమంతుని కాశ ఊసి ఆ గరడ స్తంభం మీదకొచ్చి గరడ స్తంభానికి ఎత్త మొక్కుతున్నాడు. ఆదే భూదేవి నీకు దండామా ఆదే భూదేవి నీకు దండామా ఆకాశమే నీకు దండావా నన్ను కన్న నా తల్లి దండావా నన్ను కన్న నా తండ్రి దండావా సూర్యచంద్రరాజులారా దండావా ఇక సుక్కరాకు దెబ్బలకు దండావా నా మారాల శంకరుడా దండావా నా తరవు పార్వతి పార్వతి నీకు పదివేల దండములు పార్వతి గరుడ స్తంభం మీదకొచ్చి ఆ జగం వెలిగిన వాడు జమదగ్ని ముని రాదు ఏ రామ రామ కోదండ రామ కోదండ రామ. ఏయ్! రామ కోదండ రామ కోదండ రామ. దండి మీద దండి వాడు రాముని చూసిన కోదండ రామ. గరుడ స్తంభం మీదకి వచ్చిన కోదండ రామ. ఒక్క వచనం ఎదురున్నాడే కోదండ రామ. ఏడు ఒక్కడు ఒక్కడేమో కోదండ రామ. రెండవ వచనం ఎక్కుతున్నాడే కోదండ రామ. రెండు రెండు నాలుగు ఉన్నాయి. నాలుగు వచనం ఎక్కుతా ఉన్నాడు. నాలుగు నూరు రెండే ఉన్నాయి. ఆరు వచనం ఎక్కడ పట్టేనా ఆరు రెండే ఉన్నాయి.
ఆరు రెండే ఉన్నాయి.
ఎనిమిది వజనం ఎక్కుతా ఉన్నాడు.
ఎనిమిది వందల ఎకరాలు ఉన్నాయి.
ఎనిమిది మూడు నాలుగు ఉన్నాయి.
ఎనిమిది వందల నాలుగు ఉన్నాయి.
ఎనిమిది నాలుగు పన్నెండు వదినాలు ఎక్కిండు. చాగంటి మీద దెబ్బ కొట్టిండు రడబేటి మీద దెబ్బ కొట్టి ఇక చిన్నవాడ దునికి నాడు రామా రామా. ఓరి కిందవాడ దునికి నాడు రామా రామా. చిన్నవాడ దునికిండు అరవై ముళ్ళ తోటి కడుతున్నాడు ముప్పై ముళ్ళ బాగా కొడుతున్నాడు.
శుభలేఖ శుభపత్రులు శుభోదక నమస్కారాలు చూడాలి.
మరి అటువంటి ఊరూరికి దేశ దేశాలకు శుభలేఖలు రాస్తున్నాడు. కోటి వేల సత్తులే.
ఏ శివా!
వచ్చింది రాకడ కాదు అవ్వ, ఒక ముచ్చట చెప్పాలి.
నా ఇంట్లో పెద్దారా నా కట్టుకోలు కన్న తల్లి శరాలు శరాలు పదివేలు అంటే ఎదురు చెప్పడు కాదు.
ఒక ముచ్చట చెప్పాలవ్వా. చలో.
అగో దేవుడు
ఇలా ఎవరు కాదు అవ్వ దేవుడు.
ఇంతమంది లోపల ఎవరో కాకపోతే లేదురా.
నాకున్నదా
ఏమైందిరా?
ఐదు నిమిషాలు.
అబ్బా కళాని వాడా నీకు అబ్బా
మా కులం కాంచెలు ఏర్పాటు చేస్తాను గౌండోడా.
అబ్బా కళాని వాడా నీకేమాపద వచ్చిందా? నీ ఆపద ఏందో నాకు ఎరికేరా.
అది దేవుడికి రావత్తదా?
ఇదేందవ్వు?
అబ్బా కళాని వాడా వెయ్యి ఆరు మంట మండుతుందిరా.
ఏ దేవుడు నవ్వుకుంటాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా. కళాని వాడా నీ చెప్పులు ఏటో పోయినాయి అని పొద్దుటి నుంచి తిరుగుతానురా.
నా చెప్పులు అక్కడే ఉంటే
నీ చెప్పులు ఒకటి కుక్కెత్తుకొని పోయింది. ఏమాపద వచ్చిందని వచ్చినవురా?
అవ్వా కొంచెం నీళ్ళు వాడుతున్న
ఆ.
వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు.
పొలానికి. ఇక్కడ కాదు.
ఆ.
ఆయనకి ఏదో ఇంట్లో ఆపతున్నదట, నువ్వు చెప్పాల తల్లి.
గట్ల ఒక ముచ్చట చెప్పాలా?
ఇంట్లో ఇంట్లో ఆపద.
ఆ, ఆ.
అబ్బబ్బబ్బబ్బ నీ ఆపద నాకు ఎరికైందిరా. నీ భార్య అత్తలేదని నువ్వు ఇక్కడికి వచ్చినావు. నాకు ఎరికేరా. నువ్వు దానం చేయించుకుంటే నీ భార్య నీ దగ్గరికి వస్తుందిరా.
ఏ మొగల్దారం చేసుకుంటే
లేదు బిడ్డ, చేయించుకుంటారు బిడ్డ. నువ్వు దా.
చలో.
జనాలు అయ్యో ఇంతమంది వచ్చిరా నా దేవుడు చూస్తే
ఓని అబ్బో పాట అంటే పాట కాదు వాళ్ళు కట్టుకొని వస్తారు.
వాళ్ళు వాళ్ళు కట్టుకుని వస్తారు మంచిగా చెప్పిందా అయ్యో అందరూ నవ్వుతారంటే మంచిగా
ఆగో గరుడ స్తంభం పంజమటువంటి జాగంట కొట్టంగానే ఆ కోటి వేల శివసత్తుల శివోత్సవంగా ఆ మేడ మీద ఉన్న రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది ఓ తల్లులారా.
ఆ. ఆ.